అందరికీ నమస్తే. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు. ఈ వీడియోలో వరలక్ష్మి వ్రతాన్ని మా ఇంటి పెద్దవారైనా అంటే ముందు తరం వారు కలసం లేకుండానే చాలా సులభంగా వరలక్ష్మి వ్రతాన్ని చేసేవారు. ఆ పద్ధతిలోనే నేను ప్రతి సంవత్సరము వరలక్ష్మి వ్రతాన్ని జరుపుకుంటున్నాను. అదే వీడియోని ఇప్పుడు నేను మీకు చూపించబోతున్నాను. వరలక్ష్మి వ్రతం చేసేవారు ఎటువంటి ఆడంబరాలకి వెళ్లకుండా మన స్తోమతను బట్టి మనము భక్తితో చేయాలనేదే నా ఉద్దేశము. శ్రావణ మాసంలో వచ్చే రెండో శుక్రవారం కానీ లేకుంటే పౌర్ణమి ముందు శుక్రవారం కానీ వరలక్ష్మి వ్రతాన్ని జరుపుకుంటారు. అలా వీలు కాని పక్షంలో శ్రావణ మాసంలో ఏదైనా ఒక శుక్రవారము మనము వరలక్ష్మి వ్రతాన్ని చేసుకోవచ్చు. ఎవరైనా కానీ ఏ పండుగ అయినా కానీ చేయదలుచుకుంటే యూట్యూబ్లో అలా చేశారు ఇలా చేశారు అని కాకుండా వారి వారి ఇంటి పద్ధతి ద్వారా వారికున్న ఆచారం ప్రకారము పండుగలు చేసుకుంటేనే మనకు మనసుకి తృప్తిగా చాలా బాగుంటుంది. నేనైతే కానీ వాళ్ళు ఇలా చేయమన్నారు అలా చేయమన్నారని నేను ఎప్పుడూ చేయను. నా మనసుకు ఏది మంచిదనిపిస్తే అలాగే పాత పద్ధతుల్ని గుర్తుపెట్టుకొని మరీ చేస్తాను. ఇక వరలక్ష్మి వ్రతానికి ఏమేం కావాలో చూద్దాం. ముందుగా అయితే ఒక తాంబూల తట్ట తీసుకోండి. అందులో నల్లాకులు అలాగే వక్కలు. ఎప్పుడు కూడా కానీ దేనికైనా కానీ ఒక ఆకు ఒక వక్క ఉపయోగించకూడదు. అలాగే వరలక్ష్మి వ్రతానికి పెట్టే దాంట్లో తమలపాకులు ఎప్పుడూ లెక్క పెట్టకూడదు. కాకపోతే వక్కలు మాత్రము గుండు వక్కలే పెట్టాలి. అలాగే మూడు రకాల పండ్లు, మనకిష్టమైనవి ఎలాంటి పండ్లైనా పెట్టుకోవచ్చు. అందులో కంపల్సరీగా ఉండాల్సింది అరటి పండ్లు అన్నమాట. ఇక అరటి పండ్లు అయితే అర డజను డజను అనేది మీ ఇష్టము, లేకుంటే జతగా కూడా పెట్టుకోవచ్చు. ఏ పండైనా కానీ మనం జతగానే పెట్టుకోవాలి. వాటితో పాటు విడిపూలు కానీ కట్టిన పూలు కానీ కొన్ని పెట్టుకోవాలి. ఇక ఊదకడ్డి అలాగే కర్పూరము. తర్వాత అమ్మవారికి మీకు ఇష్టమైతే చీర జాకెట్టు పెట్టవచ్చు అనమాట. నేనైతే జాకెట్ మాత్రం పెడుతున్నాను. జాకెట్తో పాటుగా గాజులు అలాగే పసుపు కుంకుమ పసుపు దారము పెడుతున్నాను. వాటితో పాటు వీడియోలో చూపించలేకపోయినవి నేను ఇప్పుడు మీకు చెప్తున్నాను. ఒక చిన్న అద్దము, అలాగే ఒక కొత్త దువ్వెన, వాటితో పాటుగా చెక్కతో చేసిన చిన్న భరిణె, ఒక కొబ్బరికాయ, ఇక రెండు ఎండు ఖర్జూర పండ్లు కూడా పెట్టుకోవాలి. ఇక ముఖ్యంగా కావాల్సింది మనకు వరలక్ష్మి వ్రతానికి నోము దారాలు. ఈ నోము దారాల్ని ఇప్పుడు నేను చూపించబోయే దారము నంబర్ నూలు అంటారు. కొంతమంది అయితే పచ్చి నూలుతో కూడా చేస్తారు. అవైతే మనకు ఎంత పొడవు కావాలో అంత పొడవు రెండు పోగులుగా తీసుకోవాలి. రెండు పోగులుగా తీసుకున్నాక ఒక చిన్న గిన్నెలోకి కాస్త పసుపు తీసుకొని అందులో నీటి చుక్కలు కొన్ని వేసి పసుపుని కాస్త పల్చగా కలుపుకోవాలి. ఆ పల్చటి పసుపుని ఇందాక మనం తీసుకున్న దారాలకి బాగా పూయాలి. ఎక్కడ తెల్లదారం అనేది కనపడకుండా పసుపుతోని చక్కగా రాయాలన్నమాట. అలా రాశాక మనకు ముఖ్యంగా కావాల్సింది వరలక్ష్మి వ్రతానికి మొగిలి రేకులు. ఆ మొగిలి రేకులని చిన్న చిన్నవిగా తీసుకొని వాటిని పూలు ఏ విధంగా కడతామో అలా మూడు చోట్ల కానీ ఐదు చోట్ల కానీ కట్టుకుంటే మనకు తోరణం రెడీ అయిపోతుంది. మన ఇంట్లో ఎంతమంది ఉంటే అన్ని తోరణాలు చేసుకొని ఒకటి మాత్రము అమ్మవారికని ఎక్స్ట్రాగా ఒక తోరణం పెట్టుకోవాలి. మొగలి రేకులు లేనందువలన నేను రోజా పువ్వులతో తోరణం రెడీ చేసి చూపించానన్నమాట. అంతేకాకుండా పండుగ సమయంలో తాంబూల తట్టలో సమకూర్చినవి వీడియో తీయలేకపోయాను. అందుకే పండుగంతా అయిపోయినాక ఆ తాంబూల తట్టని మరొకసారి వీడియో తీసి మీకు చూపించాను. దాని కారణంగానే మొగలి రేకులు, అలాగే దువ్వెన, అద్దము, చెక్కబరిన, కొబ్బరికాయ చూపించలేకపోయాను. చూసేవారందరూ ఈ విషయాన్ని అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. తాంబూల తట్టయితే రెడీ చేసుకునేటప్పుడు పూజ గదిలో దీపం వెలిగించాకనే మనము ఆ తాంబూల తట్టని రెడీ చేసుకోవాలి. రెడీ చేసుకున్నాక ఊదకడ్డి వెలిగించి అలాగే తాంబూల తట్టను కూడా ఆ ఊదకడ్డిని చూపించి తర్వాత మేము గుడికి బయలుదేరాం. ఇప్పుడు మీరు చూస్తున్న గుడి మా ప్రాంతంలోనికి దగ్గరలో ఉన్న కర్ణం కాలనీ దగ్గర శ్రీ మహాలక్ష్మి సన్నిధానానికి వచ్చాము. అక్కడ మహాలక్ష్మి అమ్మవారు చూసేకి చాలా బాగుంటారు. ఇక అక్కడ ఉన్న పూజారి దగ్గర మేము తీసుకువచ్చిన తాంబూల తట్టనిచ్చి అమ్మవారి దగ్గర పెట్టి అర్చన చేయిస్తాము. లక్ష్మీదేవి అమ్మవారనే కాకుండా ఏ అమ్మవారి గుడికైనా వెళ్ళి మనము తాంబూల తట్టిచ్చి అర్చన చేసుకోవచ్చు. అర్చన చేసుకున్నాక పూజారి గారు మనకు తాంబూల తట్టు ఇచ్చేటప్పుడు పూజారి గారికి దక్షిణతో పాటు తాంబూలం ఇవ్వాలి. అలాగే అమ్మవారికి ఒక తోరణం పెట్టి తాంబూలము ఇవ్వాలి. అమ్మవారు చూడండి ఎంత చక్కగా ఉన్నారో కదా. మనకు ఇష్టమైతే గనక మనము వెళ్ళిన గుడిలోని అర్చన అయ్యాక మనం చేతికి తోరణం కూడా కట్టుకోవచ్చు. లేకుంటే ఇంటికి వచ్చాక ఇంట్లో మన పూజా కార్యక్రమాలు అయ్యాక కూడా మనము చేతికి తోరణం కట్టుకోవచ్చు. మనము చేతికి తోరణం కట్టుకున్నాక వారి వారి భర్తల దగ్గర వారు ఆశీర్వాదం తీసుకోవాలి. గుడికి వెళ్ళేకి ముందే మనకు ఏ ఏ పిండి వంటలు చేయదలిచామో ఆ పిండి వంటలన్నీ ముందుగానే చేసి పెట్టేశామన్నమాట. అలాగే అమ్మవారికి ఇష్టమైన పిండి వంటలు కూడా మనకు ఎన్ని రకాలు చేయాలనిపిస్తే అన్ని రకాలు చేసుకోవచ్చు. ముఖ్యంగా చేయాల్సినవైతే పాలతో కూడిన పదార్థాలు, అలాగే బెల్లంతో చేసిన పదార్థాలైతే అమ్మవారికి నైవేద్యంగా పెట్టాలి. అలాగే పులిహోర, గారెలు కూడా పెట్టవచ్చు. తర్వాత అష్టోత్తరాలు చదువుతూ కుంకుమార్చన చేసుకోవాలి. అలాగే అమ్మవారి కథను చదివాక అమ్మవారి గురించి పాటలు కూడా పాడుకోవాలి. మా అమ్మాయి చూడండి ఎంత బాగా అమ్మవారి ఫోటోని అలంకరించిందో.
అమ్మ పుట్టిన వేళ ఈరోజు పుట్టిన వేళ, లక్ష్మి పుట్టిన వేళ ఈరోజు పుట్టిన వేళ, చుక్కలాంటి మోము మా అమ్మది, చంద్రుని ప్రతిబింబము మా నాన్నది, చుక్కలాంటి మోము మా అమ్మది, చంద్రుని ప్రతిబింబము మా నాన్నది. అమ్మ పుట్టిన వేళ ఈ రోజు పుట్టిన వేళ, లక్ష్మి పుట్టిన వేళ ఈ రోజు పుట్టిన వేళ.
మా ఇళ్ళల్లో కలసము పెట్టే అలవాటు లేనందువలన నేను ఒక చిన్న అన్నపూర్ణమ్మ విగ్రహం పెట్టుకొని ఉంటే ఆ అన్నపూర్ణమ్మ విగ్రహాన్నే పెట్టుకొని ఏ అమ్మవారి పండుగ వచ్చినా ఆ అమ్మవారినే పెట్టుకొని కొలుస్తాను. అంతేకాకుండా ఈసారి వరలక్ష్మి వ్రతం కాబట్టి పండుగకి మా అమ్మాయి వచ్చింది కాబట్టి లక్ష్మీదేవి ఫోటో అలాగే కుబేరుడి ఫోటో కూడా పెట్టి చాలా చక్కగా అలంకరించింది. మీరు చూశారు కదా, చాలా బాగుంది కదా. మనకు తెలిసిన వారి ఇంటిలో కానీ లేకుంటే బంధువుల ఇంటిలో కానీ వరలక్ష్మి వ్రతం చేస్తూ ఉంటే మన తాంబూల తట్టని అక్కడికి తీసుకువెళ్ళి వ్రతము అక్కడ కూడా చేసుకొని ఇంటికి రావచ్చు. అలాగే అమ్మవారికి మూడు ఆకులు కానీ ఐదు ఆకులు కానీ వేసి వైట్ రైసు, ముద్దపప్పు, నెయ్యి, పాయసము, వడ, అలాగే వీలైతే ఏదైనా ఒక తాలింపు పెట్టాలి. తర్వాత అగరబత్తులు అమ్మవారికి చూపించి కర్పూరం వెలిగించి కొబ్బరికాయ కొట్టాలి. గుడికి వెళ్ళేటప్పుడు మనము తాంబూల తట్టని తీసుకువెళ్ళి మళ్ళీ అక్కడ అర్చన చేసుకొని తాంబూల తట్టని తీసుకువచ్చాం కదండి. ఆ తాంబూల తట్టని మనము పూజ గదిలో మనం ఎక్కడైతే అమ్మవారిని పెట్టి మొక్కుతామో ఆ అమ్మవారి పక్కనే ఆ తట్టని అలాగే ఉంచాలి. తర్వాత అక్షింతలు కొన్ని పూలు తీసుకొని మూడుసార్లు మనము ఆత్మ ప్రదక్షిణ చేసుకోవాలి. అలా చేసుకున్నాక ఇప్పుడు చేతిలో ఉన్న అక్షింతలు పూలు అమ్మవారి పాదాల దగ్గర పెట్టి దండం పెట్టుకోవాలి. దాకా చేసిన కుంకుమార్చనతో మనము ఆ కుంకుమాన్ని పెట్టుకోవాలి. ఇంటిలోని వారందరూ కర్పూర హారతి అమ్మవారికిచ్చి దండం పెట్టుకున్నాక కర్పూరము కొండెక్కాక మాత్రమే మనము కొబ్బరి తీర్థాన్ని తీసుకోవాలి. ఇంతటితో మా ఇంటి పద్ధతిలో మా ఇల్లులో చేసే వరలక్ష్మి వ్రతం పూజ అయిపోయిందండి. ఇక ఇంటికి ఎవరైనా అతిథులు వచ్చుంటే వారికి ముందుగా భోజనం పెట్టి తాంబూలం ఇవ్వాలి.
దారిద్ర్యమును ధ్వంసము చేసి వైభోగములను గూర్చే తల్లి శ్రీ మహాలక్ష్మి చల్లని దీవెన.
స్లో మళ్ళీ పైన స్లోగా నాన్న, గబాన్ లాగిన ఉంటే పడిపోతుంది మళ్ళా.
శ్రీ మహాలక్ష్మి చల్లని దీవెన ఆశ్రిత కోటికి శుభమగు రక్షణ.
దండం పెట్టుకోబోడా.
శ్రీలక్ష్మి పూజకు రండి.
రావరా ఎట్ట మొక్కేది?
సిరి సంపదలు సగిన ధనలక్ష్మికి సేవ.
ఆశ్రిత కోటికి అమృతమయము కుబేర లక్ష్మి పావన చరితం.
అక్షింతలు తీసుకో.
ఆశ్రిత కోటికి అమృతమయము కుబేర లక్ష్మి పావన చరితం.
అర్చన కుంకుమ పెట్టు.
దయగలవమ్మ వైభోగ లక్ష్మి.
తరువాత అమ్మవారి దగ్గర వేసిన ఆకుని అతిథులకైనా పెట్టవచ్చు, లేకపోతే మనమైనా భోంచేయవచ్చు. ఇక ఆ రోజు సాయంత్రము మా స్నేహితురాలు ఇద్దరు వారి ఇంట్లో వరలక్ష్మి వ్రతం చేశాము, వచ్చి తాంబూలం తీసుకోమని చెప్పారు. అందుకే నేను మన ఇంటి దగ్గరలో ఉన్న జ్యోతి అనే స్నేహితురాలింటికి వెళ్ళి అక్కడ అమ్మవారిని చూసి దండం పెట్టుకున్నాను. అమ్మవారైతే చాలా అందంగా కనిపించారు. ఇక అక్కడ తాంబూలం తీసుకొని అక్కడ నుండి లక్ష్మి అనే స్నేహితురాలింటికి వచ్చానన్నమాట. అక్కడ కూడా చూడండి, అమ్మవారిని చాలా బాగా అలంకరించారు. అక్కడ కూడా అమ్మవారికి దండం పెట్టుకొని వాళ్ళు ఇచ్చిన తాంబూలం తీసుకొని తిరిగి ఇంటికి వచ్చేసానన్నమాట. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. అలాగే చూసిన ప్రతి ఒక్కరిపై వరలక్ష్మీదేవి తల్లి ఆశీస్సులు అందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చివరగా ఒక మాట, మన ఇంటి ఆచారాలు పద్ధతులు మరువకండి. ఓం నమో లక్ష్మీదేవి నమః.